సార్ నమస్తే అండి. ఈ రోజున ఎన్డీఏ కూటమి వచ్చాక సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని చెప్పి ప్రోగ్రాంలు పెడతా ఉంటే వైసీపీ వాళ్ళు అది సూపర్ సిక్స్ కాదు, సూపర్ హిట్ కాదు, సూపర్ సిక్స్ సూపర్ ఫట్ అయింది అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ రోజున మొత్తం సూపర్ సిక్స్ అనేది హిట్ అవ్వకుండా ఈ రోజున టీడీపీ వాళ్ళు అరాచకాలు చేస్తూ ఉన్నారు. అది హిట్ అవ్వకుండానే ఈ రోజున విజయోత్సవాలు చేసుకున్నారు చంద్రబాబు, సిగ్గు లేదని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఏం చెప్తారు సార్?
ఇది రాష్ట్ర ప్రజానీకానికి ఇది సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేది ఏదో ఒక పార్టీ గొప్ప కోసం చెప్పుకోవడం కాదు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రజానీకం పూర్తిగా వైసీపీ ప్రభుత్వం యొక్క వైఫల్యాలని ఎండగట్టి వాళ్ళని పదకొండు సీట్లకు పడేసినాక మానసిక స్థితి దెబ్బతిని ఇలా పరిపాలన ఎలా జరుగుతుందనేది వాళ్ళకు అంతు పట్టక ఏ పథకాన్నైతే మేనిఫెస్టోలో ఆ రోజున అధికారంలోకి రాకముందే మేము మమ్మల్ని మాకు అధికారాన్ని ఇస్తే మూడు వేల రూపాయల పెన్షన్ని వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు, ముందుగా జరిగిపోయిన రెండు నెలలకు కూడా కలిపి ఇస్తానని మేనిఫెస్టోలో పెట్టిన విధానంగా ఇచ్చినాడే వాళ్ళు కొట్టుమిట్లాడుతున్నారు. ఈ రాష్ట్రాన్ని అంతా అప్పుల పాలు చేశాం, అగో అధోగతి పాలు చేశాం, ఈ రాష్ట్రాన్ని రోడ్డులు లేకుండా చేశాం, సంక్షేమం అనే పే ముసుగులో పెద్ద ఎత్తున దందా చేశాం, ఇసుకని చేశాం, లిక్కర్ని చేశాం, వేల కోట్లు లక్షల కోట్లు లిక్కర్ని ఎత్తుకుని చేశాం, ఈ రాష్ట్రంలో ఒక్క రూపాయి లేకుండా అప్పుల పాలు చేశాం. ఇక ఎవడు అధికారంలోకి వచ్చినా దీన్ని ఏమి చేయలేరు అనే ఊహల్లో ఉన్న వైసీపీ ప్రభుత్వానికి మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం మనోధైర్యాన్ని తీసుకుని వంద పర్సెంట్ ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసుకుంటా వస్తుంటే మతిపోయి ఒక పక్కనేమో పదకొండు సీట్లతో సరిపెట్టిన ఈ ప్రజానీకం ఒక పక్కన ఓ చెంప పగల కొడితే, రెండో పక్కన మేనిఫెస్టోలో ఉండవన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటా రెండో పక్క చెంప కూడా పగిలిపోతుంటే ఏం చెప్పాలో మానసిక స్థితి దెబ్బతిని ఇంకా వాళ్ళకు ఒకటే ఉంది ఏజెండా, అత్యధికమైన బూతులు ఎవడు తిడతాడు, బూతులు తిట్టేవాడికే మనం ప్రాధాన్యత, మీ ఇష్టం వచ్చినట్టు మీరు తెగబడి తిట్టండి, ప్రజానీకం విన్నా వినకపోయినా ప్రజలు హర్షించలేదనే సిగ్గు లేదు, మనం ఎన్ని తప్పులు చేస్తే ఈ ప్రజలు ఇలాంటి గుణపాఠం చెప్పారో అనేది వాళ్ళకి మనసులోకి రావట్లా. వాళ్ళు ఇంకా ఈ మేనిఫెస్టో మీదో ఈ విజయోత్సవాల మీదో వాళ్ళు ఏదో చంద్రబాబుని హేళన చేయాలనే ఆలోచనలోనే ఉన్నారు తప్ప ఓ పక్కనేమో పెన్షన్ ఇస్తానన్న ప్రకారం ఇచ్చాడు. ఆ రోజున తల్లికి వందనం అమ్మఒడి పేరుతో ఇంటికి ఒకళ్ళకి ఇచ్చావు నువ్వు. కానీ ఈరోజు కుటుంబంలో నలుగురుండా, ఐదుగురుండా, ముగ్గురుండా, ఇద్దరుండా అందరికీ కూడా మరి తల్లికి వందనం పేరుతో చంద్రబాబు గారు మరి ఇస్తాం. వంటింట్లో స్త్రీ ఇబ్బంది పడకుండా మూడు పోయింది. ఎక్కిపోయి సోటా నాయకుల దగ్గర నుంచి పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కూడా ఇంకా చంద్రబాబుని ఇక బూతులు ఒకటే శరణ్యం, రెండోది లేదని బూతులు తిడతాం, ఏకవచనంతో ఎమ్మెల్యేలను మాట్లాడతాం, బూతులు తిడతాం, వాళ్ళ నాయకత్వానికి ఒక డైరెక్షన్కి పాఠంలాగా బూతులు మాట్లాడే పద్ధతిని ఏర్పాటు చేసి బూతులు తిడుతున్నారు. ఎంతమంది ఎన్ని బూతులు తిట్టినా రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా గమనిస్తున్నారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేది ప్రజల్లో నుంచి వచ్చింది. అది ఇలా ఎవరిని కదిలిస్తున్న ప్రజలు బ్రహ్మాండంగా అటు రైతులు కానివ్వండి అన్ని రకాలుగా కూడా మరి హిట్ అయినట్టుగా ప్రజలే చెబుతున్నారు. వీళ్ళు ఎన్ని చెప్పుకున్నా ప్రజలు వినటానికి సిద్ధంగా లేరు.
అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టారు సార్. ఈ రోజున చంద్రబాబు పార్టీ మొత్తం విఫలమైపోయింది, ఇచ్చిన హామీలు మొత్తం చేయలేకపోతున్నాడు చంద్రబాబు. అధికారంలో రాకముందేమో ఒక హామీలు ఇచ్చారు, అధికారంలోకి వచ్చే మొత్తం మోసపూరిత హామీలు ఇచ్చి అధికారం చేపట్టాడని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
ఓపిక పట్టమనండి ఈ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని. ఓపిక పడితే ఆనాడు ఎవరు ఫెయిల్యూర్ అయితే ఇచ్చారు చంద్రబాబు గారికి అధికారాన్ని ప్రజానీకం. నిజంగా చంద్రబాబు గారు ఫెయిల్యూర్ అయితే ప్రజలు చెబుతారుగా తీర్పు.
అవును.
నువ్వెందుకు బూతులు మాట్లాడుతావు? నువ్వెందుకు పబ్లిక్లో నీ ఇష్టం వచ్చినట్టుగా ఏకవచనంతో బూతులు మాట్లాడి ఫెయిల్ అయ్యామో గెయిన్ అయ్యామో ప్రజలు ఉన్నారుగా తీర్పు చెబుతానికి. నీకు మళ్ళీనే మాకు కూడా పదకొండు సీట్లుగా ఇస్తే రేపు నిజంగానే మేము చేసిన తప్పని మేము గ్రహిస్తాం, మేము కూడా నువ్వు చేసిందే కరెక్ట్ అని మేము బలపరుస్తాం. కానీ మేము చేసిన దాన్ని ఒక్కరోజన్నా బలపరుస్తానికి నువ్వు సిద్ధంగా లేవుగా. ఆ రోజున నీకు పదకొండు సీట్లు నీకు ఇచ్చారు. ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా నా పరిపాలన మీద సరైన ఇది రాలేదు అనేది నువ్వు గ్రహిస్తే ఈరోజు చంద్రబాబుని ఏ విషయంలో నువ్వు ప్రోత్సహించావు? ప్రజలకి సమస్యలు ఇవి ఉన్నాయి. నువ్వు పదకొండు మంది శాసనసభ్యులతో గెలిచావు. నీ పదకొండు మంది శాసనసభ్యులు నీతో సహా ఒక్కరోజైనా శాసనసభకెళ్ళి ప్రజా సమస్యల మీద మాట్లాడి ప్రజల గురించి పట్టించుకుని ఈ పని చేయాలి, ఈ పని అవసరం ఉంది, ఈ ప్రాజెక్ట్ అవసరం ఉంది, లేకపోతే ఈ సంక్షేమ పథకం అవసరం ఉంది, ఈ డిఎస్సిలో ఈ పని చేస్తే బాగుంటుంది, ఒక ఉద్యోగ అవకాశాల గురించి కానీ ఓ పారిశ్రామిక ఆధునీకరణ గురించి కానీ దేని గురించి నువ్వు మాట్లాడావయ్యా? నువ్వు మేము ఫెయిల్ అయ్యామని చెబుతానికి నువ్వు గెల్ నువ్వు దేని గురించి మాట్లాడితే మేము చేయకపోతే ఫెయిల్ అయ్యాం. నువ్వు అసెంబ్లీలో కాలో పెట్టని వాడు, నువ్వు ఇంటిలో దాక్కునేవాడు, ప్రజలకి కనపడని వాడు, ప్రజలు నిన్ను పంపిస్తే కనీసం ముఖం చూడని వాడు, నువ్వెలా ఫెయిల్ అయ్యావంటే ఎవడింటాడయ్యా నీ మాట? నీ కార్యకర్తలు బూతులు తింటాడు నీ పనికి వస్తుంది, నువ్వు బూతులు మాట్లాడదాని పనికి వస్తుంది తప్ప ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. ఇది సూపర్ కార్యక్రమం, super hit, super six super hit. బ్రహ్మాండంగా ప్రజానీకం హర్షధ్వానాలు పడుతున్నారు.
అంటే ఈ రోజున చంద్రబాబు పరిపాలన స్టార్ట్ అయిన తర్వాత మెడి మెడికల్ కాలేజెస్ మొత్తాన్ని నిర్వీర్యం చేశాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో కానీ, అంతకుముందు వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి హయాంలోనే మెడికల్ కాలేజెస్ కాలేజెస్ మొత్తం ఒక టైం టు టైం నడిచినవి. ఈ రోజు చంద్రబాబు వచ్చాక మొత్తం నాశనం చేసాడు అని చెప్పి మెడికల్ కాలేజెస్ అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ప్రభుత్వం దిగిపోయే ముందు అడావుడిగా నేను కూడా మెడికల్ కాలేజీలు పెట్టాను, ఇగో ఈ ప్రకటించాను. నేను ఉన్నట్టయితే ఈ కాలేజీలను చేసేవాడిని. అక్కడ ఏమీ లేదు, స్థలం లేదు, ఏ రకమైన సౌకర్యాలు లేవు, ఏ రకమైన రిక్రూట్మెంట్ లేదు. ఊరికే మెడికల్ కాలేజీలు ఇచ్చాను. నేను కూడా ఆరు ఆరు జిల్లాల్లో ఆరు కాలేజీలను ప్రకటించేసి నేను ఇచ్చేసానని ఇవన్నీ కూడా ఆచరణ సాధ్యం. కానీ నీ మాటలన్నీ కూడా డుమ్ము. నీ మాటలను వినటానికి ప్రజానీకం సిద్ధంగా లేకే నీకు పదకొండు సీట్లతో సరిపెట్టారు. నువ్వు దేనికి మాట్లాడటానికి అర్హుడు కాదు. నువ్వు ఊరికే అలా మాట్లాడుకుంటావు. నీకు మళ్ళీ కూడా ఆ పదకొండు కూడా లేకుండా ప్రజానీకం చేసేదాకా.
అంటే రాజశేఖర రెడ్డి తనయుడిగా, కొడుకుగా, వారసుడిగా జగన్మోహన్ రెడ్డి తన ప్రభుత్వ హయాంలో సుపరిపాలన అందించాడు. చంద్రబాబు వచ్చాక మొత్తం రాక్షస పాలన, మోసపూరిత హామీలు, రాష్ట్రం మొత్తం ఒక రావణ కష్ట చేశాడు. అభివృద్ధి లేమి ఏమి చేస్తాను విజనరీ లీడర్ అని చెప్పుకొచ్చిన మనిషి ఈ రోజున రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు చంద్రబాబు అని చెప్పి కూడా వైసీపీలు మాట్లాడుతున్నారు. సార్, మీరేం చెప్తారు?
అసలు రాజశేఖర్ రెడ్డి గారిని వారి యొక్క దాన సంస్కారాలు అవ్వకముందే ముఖ్యమంత్రి స్థానాన్ని చేజిక్కించుకోవాలని తల్లిని చెల్లిని బజారును పడేసిన వాడు ఈ రోజున తల్లిని చెల్లిని కూడా వాళ్ళని ఏకాకుల్ని చేసి వాళ్ళని ఏం చేయాలో చెప్పలేని వాడు. నీ బాబాయిని నిర్దాక్షిణ్యంగా చంపించి నువ్వు చంద్రబాబు మీద రుద్దాలని ప్రయత్నం చేసిన వాడు. ఎన్ని అబద్ధాలైనా ఆడతావు, ఎన్నైనా చేస్తావు. నీ యొక్క పరిపాలన కానీ నీ మాట విధానం కానీ ప్రజలు గమనించే పదకొండు సీట్లకే పరిమితం చేశారు. రాజశేఖర్ రెడ్డిని తలుచుకుంటానికి నువ్వు పనికిరావు. రాజశేఖర్ రెడ్డి పరిపాలన వేరు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన వేరు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ రోజున ఒక్కొక్క ఎంక్వైరీ చేస్తే లక్షల కోట్లు ఎలా దోపిడీ చేశాడు, ఈ రాష్ట్రంలో ప్రజానీకం ఎలా దోపిడీ చేయాలి, ఎలా దొంగతనం చేసి ఎలా డబ్బును సంపాదించాలి, మూటలు కట్టి ఎలా అవాలలో బయటికి పంపించి ఏ రకంగా చేయాలనే దాని మీద మాత్రం బ్రహ్మాండంగా పరిపాలన చేసిన మాట వాస్తవం జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ రాష్ట్ర ప్రజానీకం గురించి కానీ, ఈ రాష్ట్ర ప్రజల గురించి కానీ, బాగోగుల గురించి కానీ ఒక క్షణం కూడా ఆలోచించలేదు. కాబట్టి నిన్ను పదకొండు సీట్లకు పరిమితం చేశారు. That is Jaganmohan Reddy.